ప్రార్థ ప్రియమేధా సువర్చదాతంతపుత్రక ఉతపూర్ణ విష్ణువర్చత ప్రార్చత సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
అయిందా?
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
శివే సర్వార్థ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ ప్రార్థ ప్రియమేధ సువర్చదార్థంతపుత్రకాత విష్ణువర్చత ప్రార్చత.
<laughs>
ఓం అచ్యుత ప్రార్థ ప్రియమేధా స్వర్చదాతంత్రప్రకాత పూర్ణ విష్ణువర్చత ప్రార్చత.
చెప్పు ఇక.
ప్రియమేధా స్వచ్ఛతాతంత్రపుత్రక పూర్ణ విష్ణువర్చత ప్రార్చత. ప్రార్థిత ప్రియమేధా స్వచ్ఛతాతంత్రపుత్రక పూర్ణ విష్ణు ప్రార్థిత సర్వమంగళ శివే సర్వార్థ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ గురువే సర్వలోకానాం శ్రీ భగవద్గీత దేవం జ్యోతి పరబ్రహ్మ దేవం జ్యోతి పరాయణ దేవం ఆదిత్య లక్ష్మీ దీపలక్ష్మి నమోస్తుతే. అచ్యుత ప్రార్థ ప్రియమేధా స్వచ్ఛతాతంత్రపుత్రకావత పూర్ణ విష్ణువర్చత అచ్యుత ప్రార్చత.
అసలు లేకుండా అయినా కూర్చోవచ్చు.
ఓం సర్వమంగళ శివ సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ప్రియమేధా స్వచ్ఛతాతంత్రపుత్ర విష్ణువర్చత అచ్యుత ప్రార్చత.
వెయ్య.
ఓం అచ్యుత ప్రియమేధా స్వచ్ఛతాతంత్రపుత్రకావత విష్ణువర్చత ప్రార్చత.
బొట్టు పెట్టి అందరికి హ్యాపీ దీపావళి.
జై గణరాజ్. భూచక్రమును పూలకుండిగా కాల్చేసిండు వచ్చే వరకు. ప్రశాంత్.
దీపావళి దీపావళి శుభ దీపావళి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ మంచిగా పటాకులు జాగ్రత్తగా కాల్చుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఓ సూపర్ సూపర్. భూచక్రంలాగా ఎంత బాగా వెలుగుతుందో. చాలా పెద్దగా ఉంది. తులసి మాతా జై తులసి మాతా, తులసి మాతా జై తులసి మాతా, శుభాలను సమకూర్చే తులసి మాతా. ఇంటి ముందు మా ఇంట్లో బొమ్మల కొలువు ఉంది. నేను బొమ్మల్ని ఈ విధంగా పెట్టుకున్నాను. రేపు బొమ్మలకు హారతి ఇస్తాము. మళ్ళీ మీకు రేపటి వీడియో పెడతాను. ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా చెప్పండి. ఎడ్ల బండి, దుంతులు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, రంగనాథ స్వామి, రాములవారు, సీతమ్మ, ఆంజనేయుడు, గణపతి, శివుడు, నందీశ్వరుడు, వెంకటేశ్వర స్వామి. మా చెల్లెలు ఇచ్చింది గృహప్రవేశం అప్పుడు. గొల్లబామ్మ. ఎలా ఉన్నాయో బొమ్మల్ని కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ఇవి దీపాలు. రేపు అన్నీ మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. బొమ్మల దగ్గర దీపాలు వెలుగుతున్నాయి. రేపు లక్ష్మీదేవి దగ్గర అటు ఇటు దీపాలు పెడతాము మంగళహారతి ఇచ్చేటప్పుడు.